చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను గులిచేటి కొమ్మను నేను కాపాడే అమ్మను నేను అందమైన ప్రకృతి నేను అడవమ్మ ఆకృతి ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నే పెంచు పచ్చని చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను గురిచేటి కొమ్మను నేను కాపాడే అమ్మను నేను పసిపబల ఊయల నేను అమ్మమ్మల ఆసర నేను అన్నదాత నాగలి నేను సత్తి కట్టే ఆకులు నేను అన్నదాత నాగలి నేను సర్ది కట్టే నేను పచ్చని చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నీ పెంచు పండుతున్న జ్వాలను నేను మరపడవల మర్మము నేను రాగాల వేణువు నేను రోగాల మందును నేను రోగాల మందును నేను పచ్చని చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నే పెంచు వెళ్ళైతే పందిరి నేను పూజకొస్తే పువ్వును నేను పశుపక్షుల పంటను నేను కడుపు నింపే వంటను నేను పశుపక్షుల పంటను నేను కడుపు నింపే వంటను నేను పచ్చని చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నే పెంచు చెక్కుతుండే బొమ్మను నేను ఆయుధాల జమ్మిని నేను కాలజ్ఞాన కాగితంబును చరిత్రల పుస్తకమును పచ్చని చెట్టును ప్రాణాయు పండును నేను ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నీ తెలుసు ఓ దరువేస్తే చిర్రను నేను తెప్పకుంటే కర్రను నేను పండి కిర్రను నేను పొలమోతున్నే గొర్రును నేను పచ్చని చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నే పెంచు ఆదివాసీ ఇల్లును నేను ఆకాశాన జల్లును నేను వేదవాణి గుడిసెను నేను ప్రేమ తల్లిని నేను వేదవాణి గుడిసెను నేను ప్రేమ తల్లిని నేను పచ్చని చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నే పెంచు ఓ చల్లనైన కాలిని నేను అమ్మపాడే జోలను నేను పైకెత్తిన పైకెత్తిన పాడెను నేను కాల్చేటి కాడును నేను పైకెత్తిన పాడెను నేను కాల్చేటి కాడును నేను చెట్టును నేను ప్రాణాయు పట్టును నేను ప్రకృతిని ఆస్వాదించు ప్రేమతో నన్నే పెంచు ఆ ఒక్క చెట్టు ఎన్ని విశేషాలు చేస్తుంది అంటే యాభై ఐదు సంవత్సరములు బ్రతికినటువంటి ఒక చెట్టు ఆరుగురు కుటుంబ సభ్యులు ఉన్నటువంటి కుటుంబానికి కావలసినంత ఆక్సిజన్ని ఒక సంవత్సరం పాటు ఇచ్చి వాళ్ళు విడిచిపెట్టిన కార్బన్ డై ని పుచ్చుకుంటుంది అంతేకాదు అది ఐదు లక్షల ముప్పై వేల రూపాయల విలువైనటువంటి ప్రాణవాయువుని సృజిస్తుంది ఐదు లక్షల యాభై వేల రూపాయల విలువైనటువంటి ఫలములను పుష్పములను ఆకులను కొమ్మలను లోకానికి అంతటికీ పంచి పెడుతుంది పది లక్షల యాభై వేల రూపాయల విలువైనటువంటి చల్లతనాన్ని లోకానికి ఒక సంవత్సరంలో అనుగ్రహిస్తుంది ఆరు లక్షల నలభై వేల రూపాయల విలువైనటువంటి భూసారాన్ని అందిస్తుంది వేరొక ఆరు లక్షల నలభై వేల రూపాయల విలువైనటువంటి భూసార పరిరక్షణం చేస్తుంది మొదట చెప్పింది ఈ నేల అంటే మట్టి కొట్టుకుపోకుండా ప్రవాహంలో కాపాడుతుంది చెట్టు దాని విలువ ఆరు లక్షల నలభై వేలుట ఆరు లక్షల నలభై వేల రూపాయల విలువైన సారాన్ని మట్టిలోకి ఉత్పత్తి చేస్తుంది ఇన్ని లక్షల రూపాయల విలువైనటువంటి ప్రయోజనాల్ని యాభై ఐదు సంవత్సరముల వయస్సు కలిగిన ఒక చెట్టు చేస్తోంది